యథామతి మరిపోను వస్తాను మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి గది చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం అలవాటు ఎందుకంటే సడన్గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా ఉండండి రా నమో వెంకటేశ వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండడ్రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీగా ఉండండి ఈజ్ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అంటే అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట చెప్పిస్తున్నాడు చెప్పిస్తున్నాడురా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్ లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాళ్ళు దొంగ నోట్ల ఏంటి నోరేలు పెట్టాం అమ్మాయిలే దుబాయ్ సైట్లకు అమ్మేవాడు ఆ విషయం కూడా చెప్పుకుంటే ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది సోడా సాంబాయ్ అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాడు ఇంత చెప్పాక కూడా బుద్ధున వాడేవాడు వాడి ఓటేయడు మరి వెళ్ళేస్తాడు ఏదో ఉంటుంది సార్ బాబు ఆ మీటింగ్ లో పడాల్సిన రాళ్ళు ఇక్కడ పడుతుంది

టోటల్ గా సోడా గ్యాస్ తీసేసి అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకన్నంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకడ రావణ మూర్తి మరిగా సామి మా ఎంకరతో నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరి అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరుకనే అయిపోయిన రా కథ

మీరు అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి పెళ్లి గిట్లయిందా వీడికి ఇంకా పెళ్లి ఎవన్నా అందుకే మేము ఇద్దరు కలిసి ఎప్పుడు నుంచి పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలలాగా లాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబరం చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏ మాట చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు ఎముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడి పిల్ల కాదు ఆడ పిల్ల కోట అసల్ వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ చేసినా డ్రీమ్ గాలు కనబడ్డవే లేదు చూసావా అన్న ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పైలే ఇక మన పొలం పదవే ఏయ్ ను పరిశలవు కుకో మన యాంకనే జాతకల్లో దోషంకిట్లన ఉం మేము చూపిద్దాం ఏన్వ పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెదుకుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆ బర్త్కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది లేదా ఏం డిసెంబర్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో అని ఇక్కడ మెన్షన్ అలా చెప్పినప్పుడు అలా అలా చెప్తే నేను ఎవరైనా కొడతారా వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను నేను చెప్తాను ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఒకసారి చెప్తాను ఓహో అదవు ఎప్పుడు సెట్ అయితే నా డ్రీమ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో డేట్ క్లంజీగా చెప్పంటారా నో అయితే పెళ్ళి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశ్రమలో ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఇష్టమే ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్ళిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకు నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికి వచ్చేస్తానమ్మా రాయకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం ఏంటి పద్దులు గారు మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి చూసావా చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చో గవ్వ కాంబినేషన్ ఎందుకండి గవ్వలబా ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు ఎంత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది మీ పప్ప కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించిన కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పగా నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే ఇక్కడ సమర్థం తెల్లా పాపా

నేను కదా భయ్యా మా చిట్టుబాబు రే భయ్య ఒకసారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బిపి వచ్చిందంటే ఏం పీక్తారా బిపి నన్ను బిపి అంటారా నిన్ను పీకు వెంకి వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది

తల దిక్కి వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోటు ఉండాలి సాటి కళాకారులను అవమానించుకోడు చూసావా అన్ని తెలిసిన ఇంకేలా మాట్లాడుతున్నాడు ఏమీ తెలియని ఎదవా

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరేరా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్స్ సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పి పొలం ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను నాన్న తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా ఇటా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నారా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ డాన్స్ ఆ డాన్స్ ఏమవరం చేస్తున్నారు యూ నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియలీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah, I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Yeah. Woo! Waiting for a single leg dance, right? Uh -huh. <laughs> <laughs> Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వేర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టే సెలవు హెచ్ విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రుల్ ఆక్విజం సార్ వెంట్రుకల్ లాగడానికి అంత దూరం నుంచి వెంట్రుకు లాగడం కాదండి వెంట్రు లాక్వేసం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రేపు చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిట్టుబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యావు ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడ చూపించి చూసి తాగబోయా ఊరిదేవులండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శ్రేషులు వైఎస్సార్ గారు ఏమో తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమ అని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బ నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఉట్టి మిమిక్రి ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడి నువ్వు తీసుకో తీసుకో వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చి ముందు సంతకం చేయబోయ్యా లెక్క మారింది గ్లాస్ మార్కెట్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చిన రస్ట్ ఉంది తర్వాత తొలలే బయ్యా లేదా ఇప్పుడే చూడాలి లేదా నేను తప్పు చేసావన్నపాటి మీ తడపులు ఉండిపోతుంది అంత బయట కొంచెం అలా ఉండయ్యా ఏంటి వచ్చేది బాత్్రూమ్ బాత్్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుముర్తో వచ్చేసి ఇంకా మీరు చెప్పండి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదుగో అగ్రిమెంట్ సార్ ఆగండి